తక్కువ ఖర్చుతో ఎక్కువ రాబడినిచ్చే పంటగా నువ్వును చెప్పుకోవచ్చు. ఈ పంటకు నీటి అవసరం కూడా తక్కువే. అందుకే వేసవి పంటగా చాలా ప్రాంతాల్లో నువ్వు సాగు చేస్తున్నారు రైతులు. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో విత్తగా అక్కడక్కడ ఇంకా విత్తుతూనే ఉన్నారు. అయితే ఈ పంట కాసించే తెగుళ్ల పట్ల జాగ్రత్త వహించాలని సూచిస్తున్నారు పొలాసా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త బలరాం.
అధిక ఉష్ణోగ్రతలను తట్టుకుని సాగయ్యే నూనె గింజల పంటల్లో నువ్వు ప్రధానమైనది. ఈ ఏడాది ఉత్తర తెలంగాణ జిల్లాలతో పాటు ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలలో వేసవి నువ్వును రైతులు విత్తుకుంటున్నారు. కొన్ని ప్రాంతాలలో ఇప్పటికే విత్తగా మరికొన్ని ప్రాంతాలలో ఇప్పుడిప్పుడే విత్తుతున్నారు. విత్తిన ప్రాంతాలలో పంట వివిధ దశల్లో ఉంది. అయితే నువ్వు పంటను ఆశించే తెగుళ్ల పట్ల మొదటి దశ నుండే జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే పంట నష్టం జరిగే ప్రమాదముందని రైతులకు తెలియజేస్తున్నారు జగిత్యాల జిల్లా పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త బలరాం.
వేసవిలో ఆరుతడి పంటగా సాగు చేసుకునే పంటలలో నువ్వు పంట ముఖ్యమైనది. ఈ నువ్వు పంటను జనవరి 15 నుంచి ఫిబ్రవరి మొదటి పక్షంలోపు విత్తుకోవచ్చు. ఈ పంటను విత్తుకునే ముందు రైతులు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మనము విత్తనానికి విత్తే ముందు కిలో విత్తనానికి విత్తన శుద్ధి చేసుకోవాలి. దీనికి గాను కిలో విత్తనానికి కార్బెండిజం అనే మందును 3 గ్రాములు ఈ కిలో విత్తనానికి కలుపుకొని మనం విత్తుకున్నట్లయితే నేల ద్వారా తొలి దశలో పంటను ఆశించే తెగుళ్ళైన వేరుకుళ్ళు తెగుళ్లను సమర్థవంతంగా ఈ తెగుళ్లను తట్టుకునే శక్తి ఇస్తుంది. కాబట్టి విత్తన శుద్ధి విధిగా పాటించాలి. అదేవిధంగా ఈ నువ్వు పంటను ఆశించే ముఖ్యమైన తెగుళ్లలో బూడిద తెగులు. ఈ తెగులు అనేది నువ్వు పంటను సాధారణంగా మార్చి మాసంలో పూత సమయంలో ఆశిస్తుంది. ఈ తెగులు ఆశించిన మొదటగా పంట యొక్క కింది ఆకుల పైన ఈ తెగుళ్లను గమనించవచ్చు. ఈ తెగులు ఆశించినప్పుడు కింది ఆకుల పైన బూడిద వంటి పదార్థము ఏర్పడుతుంది. అదేవిధంగా అనుకూల వాతావరణ పరిస్థితులలో ఈ కింది ఆకుల పైన ఏర్పడ్డ బూడిద అనేది పై ఆకుల వరకు వ్యాపించి మొక్కకు కిరణజన్య సంయోగక్రియ జరుపుకోకుండా అడ్డుపడుతుంది. దీని వలన మనకు దిగుబడి అనేది తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ బూడిద తెగులను రైతులు గమనించిన ఎమ్మడే మైక్లోబిటానిల్ అనే మందును లీటర్ నీటికి 1 గ్రాము కలుపుకొని తెగులు గమనించిన ఒకసారి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఉధృతిని బట్టి 10 రోజుల వ్యవధిలో ఇంకొకసారి ఈ మైక్లోబిటానిల్ అనే మందును పిచికారీ చేసుకున్నట్లయితే ఈ బూడిద తెగులను సమర్థవంతంగా నివారించుకోవచ్చు.